Right news details. T T D కల్తీ నెయ్యి కేసులో సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి ఇంటికి సిట్ అధికారులు చేరుకున్నారు. కల్తీ నెయ్యి కేసులో సిట్ అధికారులు విచారిస్తున్నారు. ఇక ఇదే కేసులో సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న సహా టీటీడీ మాజీ ఈవో అలాగే అధికారులను కూడా సిట్ ఇప్పటికీ ప్రశ్నించింది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. టీటీడీ కల్తీ నెయ్యి కేసులో సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి ఇంటికి సిట్ అధికారులు చేరుకున్నారు. కల్తీ నెయ్యి కేసులో సిట్ అధికారులు విచారిస్తున్నారు. ఇదే కేసులో సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న సహా టీటీడీ మాజీ ఈవో అధికారులను కూడా ఇప్పటికే సిట్ అధికారులు ప్రశ్నించారు.